తెలుగు లిటరేచర్ ఆప్షన్ తీసుకోవాలా మానాలా అనే కన్ఫ్యూజన్ ఉన్న వాళ్ళకి సాధారణంగా ఎందుకు ఉంటుంది అంటే ఐదు క్వశ్చన్స్ వల్ల ఉంటుంది. ఒకటి ఏంటంటే తెలుగు లిటరేచర్ ఆప్షన్లో మార్కులు వస్తాయా, ర్యాంకులు వస్తాయా? ఖచ్చితంగా నేనైతే కనుక మార్కులు ర్యాంకులు వస్తాయి. మీకు అనుమూల శ్రీకరణ ఆయన ఉన్నారు, ఆయనకి తెలుగు లిటరేచర్ ఆప్షన్ తోటి ఫస్ట్ అటెంప్ట్లోనే సివిల్ సర్వీసెస్ వచ్చింది. రోణంకి గోపాలకృష్ణ గారు ఉన్నారు, ఆల్ ఇండియా థర్డ్ ర్యాంకర్ ఆయన తెలుగు లిటరేచర్ ఆప్షన్లతోటే, తెలుగు మీడియంతో పైగా. నల్లమోతు బాలకృష్ణ అని ఉన్నారు, యాక్చువల్గా all India four hundred around rank వచ్చింది టూ ఇయర్స్ ఎగో. ఇలా చెప్తూ వెళితే తెలుగు లిటరేచర్ ఆప్షనల్ తోటి మంచి మార్కులు ర్యాంకులు వస్తున్నాయి. కానీ వాళ్ళెవరికో ర్యాంక్ వచ్చిందని నీకు కూడా వస్తుంది అనుకోవద్దు. వాళ్ళలా నువ్వు ప్రాక్టీస్ చేస్తే వస్తుంది, వాళ్ళలా నువ్వు కోచింగ్ తీసుకుంటే వస్తుంది, వాళ్ళలా నువ్వు కష్టపడితే వస్తుంది. అందుకని ర్యాంకులు మార్కులు వస్తాయి. రెండవది, మనకి తెలుగు లిటరేచర్ ఆప్షనల్కి దగ్గర వచ్చేసరికి కోచింగ్ తీసుకోవాలా మెంటరింగ్ తీసుకోవాలని కన్ఫ్యూజన్ ఉంటుంది. నేనైతే కోచింగ్ని ఈ ఏడాది ప్రొవైడ్ చేస్తున్నాను, మెంటరింగ్ని ప్రొవైడ్ చేస్తున్నాను, కానీ ఆన్లైన్లోనే, ఆఫ్లైన్ నేను కోచింగ్ ఇవ్వట్లేదు. అందుకని online mentoring or online coaching ఈ రెండింటిని యూటిలైజ్ చేసుకోవచ్చు. అలాగే మూడవది వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే, నాకు గ్రామర్ పెద్దగా రాదండి, అలంకారాలు, ఉపమాలంకారము, రూపకాలంకారము, అతిశయోక్త అలంకారము, ఉపమోపమ అలంకారము, అనన్వయ అలంకారము, అబ్బబ్బబ్బా నాకు తెలియదండి, సంధులు నాకు తెలియదండి, సమాసాలు నాకు తెలియవండి, ఇంకా ఛందస్సు అయితే చెప్పనక్కర్లేదండి, రసం అసలు తెలియదు నాకు, విభావం అంటే ఏంటో, అనుభావం అంటే ఏంటో, ఉద్దీపనము అంటే ఏంటో ఇవన్నీ తెలియదండి. మరి ఎలా? కంగారు ఏం పడద్దు. గ్రామర్ తెలియాల్సిన అవసరం లేదు, వ్యాకరణం తెలియాల్సిన అవసరం లేదు, అస్సలు అక్కర్లేదని కాదు. అలాగే ఇంకొక డౌట్ ఏమొస్తుందంటే స్టూడెంట్స్కి, గ్రాంధిక భాష, వ్యావహారిక భాష, ఏ భాష రాయాలి అని. మనం ఏ భాషలో మాట్లాడతామో ఆ భాషలో రాస్తే సరిపోతుంది. నాలుగవది, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ డౌట్ చాలామందికి వచ్చేది ఏంటి అంటే, నేను మెటీరియల్ తయారు చేసుకోవాలా ఓన్గా, అంటే నోట్స్ మేకింగ్ చేసుకోవాలా? నాకు తెలిసి అక్కర్లేదు, ఓన్లీ క్లాస్ నోట్స్ ఉంటే సరిపోతుంది. అది కొంచెం డీటెయిల్గా నేను మీరు నన్ను వ్యక్తిగతంగా కలిస్తే చెప్పగలను. Double eight nine seven eight two six one zero ఎయిట్కి ఫోన్ చేసి నా వ్యక్తిగత సమయాన్ని తీసుకోండి. లాస్ట్ ఏంటంటే, సార్ నేను టెస్ట్ సిరీస్ ఆన్సర్ రైటింగ్ రాయగలనా, ఎలా సార్ నేను రాయగలనా లేదా? రాయాల్సిందే, రాద్దాం. Test series, answer writing development programme, old questions analysis కూడా మనం మన యొక్క మెంటరింగ్లోను కోచింగ్లోను తెలుగు లిటరేచర్కి మనం అందిస్తున్నాం.